లో మనం చూసుకున్నట్లయితే పదకొండు మార్గాల్లో కొత్త రైల్వే లైన్లు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట.
చేపేనా? చేప కక్క చేప
దాదాపు రెండు వేల కిలోమీటర్ల మేర ఇరవై ఆరు ప్రాజెక్టులకు నివేదికలు అయితే రూపకల్పన చేయడం అయితే జరిగింది.
కక్క. సరే.
కొత్త లైన్లు, హై స్పీడ్ కారిడార్లు రాబోతూ ఉన్నాయి. ఇప్పటి వరకు రైలు అను అక్కడ అనుసంధానం లేని పదకొండు మార్గాల్లో కొత్త లైన్ల నిర్మాణంపై రైల్వే శాఖ దృష్టి పెట్టింది. వీటిని గతంలోనే గతంలోనే సర్వేలు చేయగా రైల్వే బోర్డు ఆమోదం తెలపడంతో రూపొందించారన్నమాట.
ఉమ్, ఉండు, అయిపోయింది అయిపోయింది.
కొన్ని చోట్ల బైపాస్ లైన్లు, రైలు ఓవర్ రైలు అంటే రైలు ఓవర్ రైలు వంతెనల నిర్మాణంపై కూడా దృష్టి పెట్టారు.
ఉమ్, చేపేనా? చేప వేసి తినిపిస్తా నీకు ఈరోజు.
మనం చూసుకున్నట్లయితే హై స్పీడ్ కారిడార్ కూడా ఏర్పాటు చేయబోతున్నారు.
తిను. షూది గుచ్చిపోతుంది. చేపొద్దా?
ముఖ్యంగా విజయవాడ చెన్నై, విజయవాడ హైదరాబాద్, విజయవాడ విశాఖపట్నం మార్గాల్లో సరుకు రవాణా రైలు రాకపోకలకు అంతకు అంతకు కూడా పెరుగుతుంది.
కక్క కావాలా? సరే. ఇది ఉప్పేసాను.
దీంతో ఈ మార్గంలో మూడు నాలుగో లైన్ల నిర్మాణంపై దృష్టి పెట్టారు.
కూరలోనే పువ్వులేసేసి
ఇప్పటికే మూడో మార్గం లైన్లు అయితే నిర్మిస్తున్నారు. ఒడిశా వైపు నుంచి కొత్త వలస మీదుగా విశాఖపట్నానికి బొగ్గు, ఇతర ఖనిజాలు సరఫరా చేసే రైలు భారీగా ఉంటున్నాయి. దీంతో విశాఖపట్నం సింహాచలం నార్త్ నుంచి కొత్త వలస వరకు ఐదు ఆరో లైన్ నిర్మాణానికి డిపిఆర్లు అయితే రూపొందిస్తూ ఉన్నారు. ఇక మొత్తంగా ఇరవై ఆరు ప్రాజెక్టులు డిపిఆర్లు నవంబర్ డిసెంబర్ నాటికి పూర్తి చేసేలా లక్ష్యాన్ని నిర్దేశించారు.
ఇదిగో చేప తినిపిస్తాను.
ఇప్పుడు ఆ ఇరవై ఆరు ఏంటో చూద్దాం మనం.
డాడీతో తినవా? నువ్వు తింటావు chapati?
Hyderabad Bengaluru high speed corridor corridor ఒకటి మూడు వందల కిలోమీటర్లు, Hyderabad Chennai high speed corridor నాలుగు వందల అరవై నాలుగు కిలోమీటర్లు, ఒంగోలు దొనకొండ కొత్త లైను ఎనభై ఏడు కిలోమీటర్లు.
రేపు చపాతీ చేస్తానా? చేప వద్దా? చికెన్ కావాలా?
ఇక మనకు చూసుకుంటే దూపాడు బేతంచెర్ల కొత్త లైను నలభై ఏడు కిలోమీటర్లు, మచిలీపట్నం నర్సాపురం కొత్త లైను డెబ్బై మూడు కిలోమీటర్లు, మచిలీపట్నం రేపల్లె కొత్త లైను నలభై ఐదు కిలోమీటర్లు, బాపట్ల రేపల్లె కొత్త లైను నలభై ఐదు కిలోమీటర్లు, పాలసముద్రం నారాయణపురం కొత్త లైన్ ఇరవై మూడు కిలోమీటర్లు, కాచిగూడ చిట్యాల జగ్గయ్యపేట కొత్త లైను పది కిలోమీటర్లు, కొండపల్లి సత్తుపల్లి కొత్త లైను నాలుగు కిలోమీటర్లు.
ఉమ్, చేప వద్దులే, ఫిష్ చేస్తానే. ఉమ్.
ఇక కొత్తగూడెం కిరండోల్ కొత్త లైను పన్నెండు కిలోమీటర్లు, కొత్త వలస అనకాపల్లి బైపాస్ లైను కొత్త వలసకు సంబంధించి అనకాపల్లి మధ్య బైపాస్ లైన్ అనమాట ముప్పై మూడు కిలోమీటర్లు, గుంతకల్లు వద్ద బైపాస్ రైలు ఓవర్ రైలు వంతెన. నెక్స్ట్ పేరంచెర్ల మంగళగిరి మధ్య బైపాస్ లైను ముప్పై ఆరు కిలోమీటర్లు, కాజీపేట విజయవాడ మధ్య నాలుగో లైన్ ముప్పై ఆరు కిలోమీటర్లు, విజయవాడ గూడూరు మధ్య నాలుగో లైన్ రెండు వందల తొంభై ఆరు తొంభై మూడు కిలోమీటర్లు. అదేవిధంగా గుంతకల్లు బళ్ళారి మధ్య నాలుగో లైన్ ఇరవై నాలుగు కిలోమీటర్లు, వాడి గుంతకల్లు మధ్య మూడు నాలుగు లైన్లు తొంభై మూడు కిలోమీటర్లు, బంగారు పేట జో జోలార్పేట నాలుగో లైను ముప్పై కిలోమీటర్లు, గుమ్మడి పూండి సూళ్లూరుపేట మధ్య మూడు నాలుగు లైన్లు పద్దెనిమిది కిలోమీటర్లు, సూళ్లూరుపేట గుంటూరు మధ్య మూడు నాలుగు లైన్లు యాభై ఐదు కిలోమీటర్లు, అరక్కోణం రేణిగుంట మధ్య మూడు నాలుగు లైన్లు నలభై మూడు కిలోమీటర్లు, గోపాలపట్నం దువ్వాడ మధ్య మూడు నాలుగు లైన్లు పది కిలోమీటర్లు, సింహాచలం నార్త్ కొత్త వలస మధ్య ఐదు ఆరు లైన్లు పదహారు కిలోమీటర్లు, రాయదుర్గం తుముకూరు రెండో లైన్ తొంభై మూడు కిలోమీటర్లు, ములుగురు మలుగూరు మలుగూరు మడకశిర హిరియూరు మధ్య రెండో లైన్ యాభై రెండు కిలోమీటర్లు. ఇలా ఇవన్నీ కూడా ఇరవై ఇరవై ఆరు ప్రాజెక్టులు అయితే సిద్ధం కాబోతున్నాయి అనమాట ఏపీలో కొత్తగాన. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.